అందరికీ నమస్కారం. దేవుడు వరమిచ్చిన పూజారి ఇష్టం లేనట్లుగా వ్యవహరిస్తున్నారు. దుగరాజపట్నం మెగా పోర్టు విషయంలో అటు కేంద్రం, రాష్ట్ర ప్రభుత్వాలు ఇదే నిర్లక్ష్యాన్ని ప్రదర్శిస్తున్నాయి. తొలి దశ 2020కి పూర్తి కావాల్సిన ఈ మెగా పోర్టు విషయంలో కేంద్రం ఎంత తప్పు ఉందో రాష్ట్ర ప్రభుత్వాలు కూడా అంతే తప్పు ఉంది. విభజన ఆంధ్ర తర్వాత రాష్ట్రానికి మెగా పోర్టు దుగరాజపట్నంగా గుర్తించిన కేంద్రం 2016లో జాయింట్ వెంచర్ కంపెనీ ఏర్పాటు చేయాలని విశాఖ పోర్టు ట్రస్టు రాష్ట్ర ప్రభుత్వానికి ఆదేశాలు ఇచ్చింది. అదే సమయంలో 5,962 కోట్లు కేటాయిస్తూ పోర్టును 2 దశల్లో పూర్తి చేయాలని నిర్ణయించింది. ఇలా అటు వైకాపా, తెదేపా రెండు దీని గురించి పట్టించుకోకపోగా ఇప్పటికీ అదే నిర్లక్ష్యం చేస్తున్నాయి. తాజాగా ఈ విషయమై అసెంబ్లీలో, శాసనమండలి సమావేశాలు, శాసనమండలిలో దీనిపైన ఇటు అధికార ప్రతిపక్షాలు విమర్శలు చేసుకున్నాయి, ఆరోపణలు ప్రత్యారోపణలు చేసుకున్నాయి. ఏది ఏమైనా పోర్టు తీసుకురావడంలో రెండు ప్రభుత్వాలు నిర్లక్ష్యం చేశాయి. 2014లో వచ్చిన కూటమి ప్రభుత్వం కేంద్రంపై ఒత్తిడి తీసుకురాలేక నిర్లక్ష్యం చేసిందని చెప్పాలి. అప్పటికే ఏర్పాటు చేయాలని కేంద్రం నిర్ణయించి పర్యావరణ అనుమతులు కూడా అందజేసింది, నిధులు కూడా కేటాయించింది, అవసరమైన భూసేకరణ ప్రక్రియ కూడా ప్రారంభించింది. విశాఖ పోర్ట్ ట్రస్ట్ ఆధ్వర్యంలో భూసేకరణతో పాటు రోడ్డు, రైలు మార్గాలకు సంబంధించిన భూములు, భూసేకరణ వివరాలు కూడా తీసుకుంది. సవివర నివేదిక తయారు చేసిన AECOM అనే కంపెనీ రిపోర్టు కూడా అందజేసింది. ఇందుకు అవసరమైన నిధులు సమీకరణ ఎలా చేపట్టాలని కూడా నిర్ణయించింది. ఇలా అడుగులు పడ్డ దుగరాజపట్నం పోర్టు విషయంలో కూటమి ప్రభుత్వం 2014 నుంచి 19 వరకు నిర్లక్ష్యం చేసింది. దీన్ని అప్పటి వైకాపా ప్రతిపక్షంగా బాగా ప్రచారం చేసింది. కూటమి నిర్లక్ష్యం చేయడంతో విశాఖ లాంటి దుగరాజపట్నం లాంటి మేజర్ పోర్టు రాకుండా వేల మందికి ఉపాధి కడుపు కొట్టిందని కూడా వైకాపా ప్రచారం చేసింది. ఇది అప్పట్లో పెద్ద దుమారంగా అయింది. తర్వాత వచ్చిన వైకాపా ఇదే తీరుగా వ్యవహరించి దుగరాజపట్నం పోర్టును నిర్లక్ష్యం చేసింది. ఇందుకు ఈ కంపెనీ సమీపంలోని కృష్ణపట్నం పోర్టు ప్రైవేట్ పోర్టు కాగా దీన్ని అదానీ అనే వ్యాపార సామ్రాజ్య అధిపతి కొనుగోలు చేశారు. దీని ద్వారా దుగరాజపట్నంకి దగ్గరుండే కృష్ణపట్నం పోర్టు 20 కిలోమీటర్లు మాత్రమే కాగా దీన్ని ఏర్పాటు ద్వారా కృష్ణపట్నానికి ఆదాయం తగ్గుతుందని ఆ పోర్టు యాజమాన్యం కాస్త ఒత్తిడి చేసినట్లు అప్పట్లో ప్రచారం జరిగింది.
ఇలా వైకాపా 5 ఏళ్ల పాలనలో దుగరాజపట్నం పోర్టు గురించి కనీస ప్రయత్నం కూడా చేపట్టలేదు. చిన్న పోర్టులైన రామాయపట్నం లాంటి చిన్న చిన్న పోర్టులను ఏర్పాటు చేసి అది కూడా ఎన్నికల ముందర హడావడి చేసి వదిలేసింది. మళ్ళీ అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం తొలి ప్రయత్నంలోనే కేంద్రంపై ఒక లేఖ రాసింది. కేంద్రాన్ని కూడా ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు కలిసి విన్నవించారు. పోర్టు ఏర్పాటు ద్వారా రాష్ట్ర పురోగతి అభివృద్ధికి దోహదపడుతుందని, మేజర్ పోర్టు కాగా పెద్ద ఎత్తున ఎగుమతులు దిగుమతులు చేపట్టి ఆదాయం కూడా వస్తుందని, తద్వారా జీవీఏ వచ్చే అవకాశాలు ఉన్నట్లు కూడా ఆయన చెప్పారు. ఇది జరిగి కూడా 10 నెలలు అవుతున్నా తదుపరి ఏమన్నది సమాచారమే లేదు. గత కేంద్ర బడ్జెట్లోనూ ఇటు రాష్ట్ర బడ్జెట్లోనూ దీనికి కనీసం ఒక్క రూపాయి అంటే ఒక రూపాయి కూడా నిధులు కేటాయించలేదు. ఇక పోర్టు ఎలా నిర్మితమవుతుందో వారే చెప్పాలి. ప్రస్తుతం పోర్టు అదానీదికి ఉండడంతో వీరంతా మిన్నకుండిపోతున్నారన్న మాటలు కూడా బయట నుంచి వినిపిస్తున్నాయి. కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలోని పెద్దలకు ప్రసన్నం చేసుకునేందుకు దుగరాజపట్నం పోర్టును పక్కన పడేశారన్న విమర్శలు కూడా వస్తున్నాయి. కేంద్రం కూడా అది కాంగ్రెస్ హయాంలో తీసుకొచ్చిన పోర్టు కాబట్టి దాన్ని పక్కన పడేసినట్లు ఆ పార్టీ కాంగ్రెస్ పార్టీ నాయకులు విమర్శలు చేస్తున్నారు. ఏది ఏమైనా రాష్ట్రానికి ముఖ్యంగా ఉమ్మడి నెల్లూరు, ఉమ్మడి చిత్తూరు జిల్లాలకు తీవ్ర నష్టం జరుగుతుంది. దుగరాజపట్నం పోర్టు ద్వారా పెద్ద ఎత్తున ఆదాయం వచ్చే అవకాశం ఉంది. ఈ పోర్టు విశాఖ పోర్టుకు 700 కిలోమీటర్లు, ఇటు ఎన్నూరు పోర్టుకు 90 కిలోమీటర్లు, కృష్ణపట్నంకి 20 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇది డీప్ సీ పోర్టు. దీన్ని ఆర్టిఫిషియల్గా ఏర్పాటైన సీ పోర్టు. దీనికి పెద్దగా వ్యయం చేయాల్సిన అవసరం కూడా లేదని నిపుణుల అంచనాగా ఉంది. 2013లో ఏర్పాటైన ప్రక్రియ దాదాపు 11 ఏళ్ళు అవుతున్నా ఒక్క అడుగు ముందుకు పడలేదు. భూసేకరణ అంతా జరిగి నిధులు కేటాయింపు అన్నీ జరిగిన పోర్టు ఏర్పాటులో తీవ్ర నిర్లక్ష్యమే రాజ్యం వెళ్తుంది. ఈ మూల్యం ఏ ప్రభుత్వం అయినా చెల్లించుకోవాల్సి వస్తుంది. పోర్టు ఏర్పాటు ద్వారా ఈ ప్రాంత అభివృద్ధి అటు క్రీ సిటీ, ఇటు శ్రీ సిటీ, ఇటు నాయుడుపేట సెజలు, రేణిగుంట ఎలక్ట్రానిక్ హబ్ తదితర ప్రాంతాల్లో మరింత అభివృద్ధి చెందే అవకాశాలు ఉంది. దుగరాజపట్నం పోర్టు బేస్గానే రోడ్ రైల్ కనెక్టివిటీ కూడా ఏర్పాటు కానుంది. ఇప్పటికే అటు కర్ణాటక, కేరళ, ఇటు తమిళనాడు రాష్ట్రాలకు అవసరమైన రోడ్ రైల్ కనెక్టివిటీ ఏర్పాటుకు గతంలోనే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చొరవ తీసుకుని ఏర్పాట్లు చేపట్టాయి.
ఇవన్నీ పూర్తయితే ఈ ప్రాంతం మరింత అభివృద్ధి చెందే అవకాశం ఉంది. ఇటు నాయుడుపేట నుంచి దుగరాజపట్నం పోర్టుకు 4 వరుసల రోడ్డు మార్గం, అటు గూడూరు నుంచి దుగరాజపట్నంకు రైల్వే మార్గం, 6 వరుసల రహదారి ఏర్పాటుకు అప్పట్లో నిధులు కూడా కేటాయించారు. సుమారుగా 720 కోట్లు రోడ్డు రైలు కనెక్టివిటీకి నిధులు కేటాయించారు. ఇవన్నీ పక్కన పడేసిన వైకాపా, టీడీపీ, భాజపా కూడా మూల్యం చెల్లించుకోవాల్సిందే. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆధ్వర్యంలో ఏర్పాటు చేయాల్సిన ఈ పోర్టు పట్ల వారిదే నిర్లక్ష్యం అని స్పష్టమవుతుంది. మున్ముందు తీవ్ర పరిణామాలు కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది.